అందరికీ నమస్తే అండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన వర్గాలు ఎస్సీ ఓట్లు. దాదాపుగా తొంభై లక్షల నుంచి కోటి ఓట్ల వరకు ఎస్సీ ఓట్లు ఉన్నాయి మన రాష్ట్రంలో. తొంభై కాదులే, మేబీ ఎనభై లక్షలు ఉండొచ్చు, అరౌండ్ ఎయిటీ ల్యాక్స్ వరకు ఉండొచ్చు ఎస్సీ ఎస్టీ ఓట్లు. ఎస్సీ ప్లస్ ఎస్టీ కలుపుకుంటే తొంభై లక్షలు ఉంటాయి. సో వీళ్ళలో గత ఎన్నికల్లో అరవై ఏడు శాతం, యావరేజ్గా అరవై ఐదు శాతం, అంటే అరవై ఏడు శాతం మాలాసు, అరవై మూడు శాతం మాదిగాలు వైసీపీకి ఓటు వేశారని గత ఎన్నికల రిపోర్ట్స్ ఉన్నాయి. కాబట్టి యావరేజ్గా అరవై ఐదు శాతం వైసీపీకి ఓటు వేశారు గత ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. అంటే పోలైన ప్రతి వంద ఓట్లలో కూడా అరవై ఐదు ఓట్లు వైసీపీకే పడ్డాయి. జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ చూసి, వైసీపీ సింబల్ చూసి పడ్డాయి. అయితే గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో ఆ ఎస్సీల ఓట్లు నిలబెట్టుకోవడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది మనం మాట్లాడుకోవాలి. అది మాట్లాడాలి అంటే ఒకసారి మనం పాజిటివ్స్ నెగిటివ్స్ రెండూ చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి గారైనా ఆ పార్టీ అయినా ఏం చెప్తారు? గడిచిన ఐదు సంవత్సరాల్లో మీ ఇంటికి మేలు జరిగిందంటేనే మీ బిడ్డకు ఓటు వేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తారు. వాళ్ళు చెప్పిన మేలేంటి? సంక్షేమ పథకాలు ఇవ్వడం, అమ్మఒడి, రైతు భరోసా, అది ఇది ఈ సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, ఆ పథకాలన్నీ ఇవ్వడమే వైసీపీ చెప్తున్న మేలు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మేలు. సో మేము సంక్షేమ పథకాలు ఇచ్చాము, ప్రతి సంవ ప్రతి నెల ఎలాగో అలాగా ఏదో ఒక పథకం రూపంలో మీ ఇంటికి ఒక పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చాము, సంవత్సరం వచ్చేసరికి ఒక లక్ష రూపాయలు ఏదో ఒక రూపంలో ఇచ్చాము, అమ్మఒడని, రైతు భరోసా అని, జగనన్న చేయూత అని రకరకాల పేర్లతో మీకు డబ్బులు వచ్చాయి కాబట్టి మీ ఇంటికి లబ్ధి వచ్చింది కాబట్టి మాకు ఓటు వేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అలాగే మీ ఊరికి విలేజ్ క్లినిక్లు అవి ఇవి వచ్చాయని. కానీ ఇవి చూసి ఓటు వేస్తారా? కానీ కరెంటు బిల్లు పెరిగిందే. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల బిల్లు కడితే ఇప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందలు కడుతున్నారే, ఖర్చులు పెరిగాయే. సో ఆ పెయిన్ అంతా కొంతమేరకు ఎస్సీలు అందరూ కాదు కానీ కొంతమేరకు ఆలోచిస్తారు. అది కూడా పక్కన పెడితే వైసీపీ ఇచ్చిన సంక్షేమ పథకాలు పాజిటివ్ ప్లస్ ఆ గ్రామంలో ఏదో జరిగే అభివృద్ధి పాజిటివ్ అయితే రేట్లు పెరగడం, కరెంటు బిల్లులు అడపాదడపా పెంచేయడం, ఇతర వ్యవహారాలు ఇతర ధరలు పెరగడం నెగిటివ్గా ఉంది. ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. పోనీ వాళ్ళు ఇచ్చింది తీసుకుంటున్నారనేది బ్యాలెన్సింగ్ చేశారు అనుకుందాం. కానీ వైసీపీకి మైనస్ చేసే అంశాలు చాలా దారుణంగా ఉన్నాయి.
ఎన్ని అరాచకాలు జరిగాయి చూడండి. రీసెంట్గా త్రిమూర్తులు గారు, తోట త్రిమూర్తులు గారు ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఆరులో దళితులకు శిరోమండనం చేసిన కేసులో ఆయన మీద శిక్ష, జైలు శిక్ష పడింది. మరి ఆయన్ను ఆయన మీద చర్యలు తీసుకున్నారా? ఆయన్ని పార్టీ నుంచి పంపించారా? లేదు, ఆయన్ని పంపించలేదు, చర్యలు తీసుకోలేదు, దాని మీద రెస్పాండ్ అవ్వలేదు. అలాగే ఒక మూడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాల కిందటో అదే జిల్లాలో ఎమ్మెల్సీ గారు ఒక దళితుణ్ణి చంపేసి ఇంటికి శవాన్ని డెలివరీ చేశారు. అది కూడా తప్పే కదా, దీన్ని ఎవరు కూడా ఒప్పుకోరు కదా ఇటువంటి దాన్ని. అలాగే నంద్యాల జిల్లాలో ఒక దళిత న్యాయవాది విజయ్ కుమార్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడి చేశారు. అలాగే డాక్టర్ సుధాకర్ కేసు ఎవ్వరూ మర్చిపోలేరు ఈ రాష్ట్రంలో. అలాగే అలాగే చీరాలలో కిరణ్ అనే దళిత యువకుడి కేసు, మాస్కులు పెట్టుకోలేదని కొట్టిన కేసు. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఆక్వా రైతు నాగేశ్వరరావు, దళిత ఆక్వా రైతు. అలాగే నెల్లూరు జిల్లాలో ఒక కరుణాకర్ అనే ఒక యువకుడు. అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లా గోపాలపురంలో బాబాసాహెబ్ బొమ్మ ముద్రించిన పేపర్ ప్లేట్లలో ఆహార పదార్థాలను వడ్డిస్తున్నారు. ఎంగిలి ప్లేట్ల మీద రాజ్యాంగ నిర్మాత చిత్రపటం ఏంటని నిలదీసిన పాపానికి పద్దెనిమిది మంది దళిత యువకుల మీద కేసులు బనాయించారు. రోజుల తరబడి వారు జైల్లో మగ్గిపోయేలా చేశారు. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద జరి జరిగిన దాడులు, దళితుల పట్ల ఏ విధంగా వ్యవహరించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది మొత్తాన్ని ఈరోజు ఈనాడు పూసగుచ్చినట్టు వివరించారు. చాలా డీటెయిల్డ్గా వివరించారు. జగన్ చేతుల నిండా దళితుల నెత్తురు అని, జగన్ చేతుల నిండా దళితుల నెత్తురు అని ఎక్కడెక్కడ ఏమేం తప్పులు జరిగాయి, దాని ప్రభావం ఎంత మేరకు ఉంది అనేది రాసుకొచ్చారనమాట. అంటే ఇవన్నీ చదివితే నిజంగా ఇవే కాదు, ఇప్పుడు దళితుల మీద దమనకాండని ఒక నలభై రోజుల కిందట యాభై రోజుల కిందట ఈనాడులో రాశారు. ఈనాడు రాస్తేనే మనం చెప్పుకోవడం కాదు, కళ్ళెదురుగా జరిగినవే వాళ్ళు రాశారు. డాక్టర్ డాక్టర్ సుధాకర్ జరగలేదా? M L C Anantha Subrahmanyam sorry M L C Ananthababu గారి డ్రైవర్ ఇష్యూ జరగలేదా? చీరాల్లో కిరణ్ జరగలేదా? ఏది జరగలేదు? జరిగిన ఘటననే పూసగుచ్చి ఈనాడులో రాశారు. వాళ్ళు ఏదో కల్పితాలు, అబద్ధాలు, అసత్యాలు రాయలా. సో ఎస్సీల్లో గతంతో పోలిస్తే ఇప్పుడు చైతన్యం పెరిగింది, చదువుకున్న వాళ్ళు పెరిగారు. వాళ్ళల్లో కూడా ఒకే పార్టీకి, వైసీపీకి ఎందుకు ఓటు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలి? ఒకప్పుడంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారి పాలన వేరు, ఆయన నాయకత్వం వేరు, ఈయన పాలన వేరు, ఈయన నాయకత్వం వేరు అనే ఆలోచనలో ఉన్నారు. సో అందుకే గతంతో పోలిస్తే ఈసారి వైసీపీకి దళితుల ఓట్లు అయితే మాత్రం పడ తగ్గుతాయి అనేది రకరకాల వాదనలు రకరకాల వర్గాల ద్వారా వస్తోంది. తగ్గే అవకాశం ఉందంటున్నారు. ఈవెన్ టీడీపీ కూడా ఆ వర్గాల మీద ఎక్కువగా ఫోకస్ చేసింది. సో ఏం జరుగుద్దని చూద్దాం. Thank you.